Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరికీ సంబంధించి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం విడుదల చేయనటువంటి కొత్త ఆప్షన్ అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అయితే విడుదల చేశారు. అయితే మనకు ఆ కొత్త ఆప్షన్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో ఈ కొత్త ఆప్షన్ ద్వారా మీరు ఏమేమి చేసుకోవచ్చు ఏంటనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకుని ఛానల్ని ఎవరు కూడా మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి ఆప్షన్ అయితే తీసుకొచ్చారండి. ఈ ఆప్షన్ పేరు వచ్చేసి మనకు స్పౌస్ ఆప్షన్ అండి. ఈ స్పౌస్ ఆప్షన్ ద్వారా మీకు ఈ స్పౌస్ ఆప్షన్ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్పౌస్ ఆప్షన్ అనేది సో వీరికి మాత్రమైతే ఉపయోగపడుతుంది. ఎవరికి ఉపయోగపడుతుందంటే, ఎవరైతే పెన్షన్దారులు పెన్షన్ తీసుకుంటూ చనిపోయి ఉంటారో వారికి సంబంధించినటువంటి భార్య ఎవరైతే ఉంటారో వీరికి పెన్షన్ అనేది వారి యొక్క భర్త పెన్షన్ అనేది వీళ్ళైతే తీసుకునేదానికి సో ఈ స్పౌస్ ఆప్షన్ అనేది ఉపయోగపడుతుంది. ఈ స్పౌస్ ఆప్షన్ ద్వారా మీరు మీ యొక్క భర్త పెన్షన్ ఏదైతే ఉందో ఆ పెన్షన్ అయితే మీరు పొందవచ్చండి. అయితే ఈ స్పౌస్ ఆప్షన్ ద్వారా మీ యొక్క భర్త పెన్షన్ ఎలా పొందాలంటే, మీరు మీ ఫస్ట్ ఆఫ్ ఆల్ సచివాలయానికి మీరు వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. మీరు సచివాలయానికి వెళ్ళిన తర్వాత మీరు తప్పనిసరిగా వెళ్ళేటప్పుడు మీ యొక్క రేషన్ కార్డు కానివ్వచ్చు, మీ యొక్క భర్తకు సంబంధించినటువంటి డెత్ సర్టిఫికేట్ అనేది కంప్లీట్గా తీసుకుని వెళ్ళాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క భర్తకు సంబంధించినటువంటి పెన్షన్ కార్డు ఏదైతే ఉందో ఆ కార్డు అనేది తీసుకుని వెళ్ళి మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ అప్లై చేసుకున్న తర్వాత మీ యొక్క భర్తకు ఏదైతే పెన్షన్ అనేది ఇస్తున్నారో ఆ పెన్షన్ అనేది మీ పైన అయితే ట్రాన్స్ఫర్ చేస్తారు. సో ఈ పెన్షన్ అనేది మీరు పొందవచ్చండి. సో ఈ మనకు స్పౌస్ పెన్షన్ ఆప్షన్ అనేది మనకు విడుదల అయితే అయింది. సో మనకు సచివాలయాల్లో అయితే చాలామంది అయితే తీసుకుంటున్నారు. ఎవరైనా ఈ విధంగా ఎవరైనా తమ యొక్క, అంటే అందరు కాదు, సో ఎవరైతే తమ యొక్క భర్తలు చనిపోయి ఉంటారో సో ఈ పెన్షన్లకు సంబంధించి వెయిట్ చేస్తుంటారో సో అలాంటి వాళ్ళు ఈ స్పౌస్ ఆప్షన్ యూజ్ చేసుకొని మీ యొక్క మీరు పెన్షన్ అయితే పొందవచ్చండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.